Hello everyone, welcome to Dream Diaries. ఈ వీకెండ్ మాకు Long Weekend. సో మేము ఫ్రెండ్స్తో వెకేషన్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. సో ఆ వెకేషన్ ఎలా అవుతుంది, మేము ఎక్కడికి వెళ్తున్నాం అని అన్ని ప్లేసెస్ మీకు చూపిస్తానండి. ఆల్ సెట్ టు గో ఇప్పుడైతే మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కదండి. సో మాకు మధ్యలో బాగా ఆకలేసింది. మధ్యలో ఒక స్టాప్ ఉంటే బెటర్ అని ఫీల్ అయ్యాము. సో అందుకని మేము మోర్గన్ హిల్ దగ్గర లంచ్ చేద్దామని చెప్పి ఇక్కడ తండూరి ఫ్లేమ్స్ అని ఒక రెస్టారెంట్ ట్రై చేద్దాం, ఎలా ఉంటుందో ఫుడ్ అని చెప్పి వచ్చాము. ఇది ఒక నార్త్ ఇండియన్ రెస్టారెంట్. ఫుడ్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ స్టార్ట్ అయ్యి మేము చాలా స్టాప్స్ తీసుకొని వచ్చేసరికి ఇంత లేట్ అయ్యిందండి బేసిక్గా మాకు. లేకపోతే యాక్చువల్గా ఈ బీచ్కి కాలిఫోర్నియా నుండి 3 అవర్స్లో వచ్చేయచ్చు అనమాట. కాలిఫోర్నియా అంటే నేను ఉండే ప్లేస్ దగ్గర నుండి.
Welcome to Pismo Beach. ఇదేనండి మేము అనుకున్న ఫస్ట్ డెస్టినేషన్ పాయింట్. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో? Long Weekend కదా, ఎవరికన్నా వర్క్ ప్రెషర్ నుండి బయటికి రావడానికి ప్రశాంతంగా ఉండే ప్లేసే మనకి బీచ్ కదండి. సో అందుకే చాలామంది వచ్చినట్టున్నారు.
మనకి బ్యాక్ కనిపిస్తుంది కదండి, ఇదంతా పిస్మో బీచ్. ఇందులో కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి మంచిగా, అండ్ కాసేపు అలా రిలాక్స్ అవ్వచ్చు. ఇది పాత్వే అనమాట, వాటర్ లోపలికి వెనకాల అదంతా కనిపిస్తుంది కదా. సో అది కొంచెం వాటర్ వరకు వెళ్తుంది. ఆ కార్నర్ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ వరకు. సో అదే అండి, నాకైతే బీచ్ చాలా ఇష్టం. ఎంతన్నా కోస్టల్ ఏరియాలో ఉంటాను కదా, సో అందుకే నాకు బీచ్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఫస్ట్ పిస్మో బీచ్ ఐడియా చెప్పిన వెంటనే అందుకే నేను ఎస్ అని కూడా అన్నాను. బీచ్లో ఎంతసేపు అన్నా కూర్చోవాలనిపిస్తుంది. Obviously beach is like an emotion కదండి ఎవరికన్నా, అలా అనమాట.
పాత్వే నుండి వ్యూ చాలా బాగుందని చెప్పి పైకి ఎక్కి మరీ చూస్తున్నాను. ఎండలో కూడా ఎంత ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టయితే ఈ వీళ్ళందరూ సర్ఫింగ్ బోర్డ్స్ పట్టుకొని వచ్చి వేవ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 20 మినిట్స్ నుండి నేను చూస్తున్నానండి. ట్రై చేస్తూనే ఉన్నారు, బట్ వేవ్స్ అయితే రావట్లేదు. యాక్చువల్గా స్టార్టింగ్లో బిగినింగ్ పాయింట్లో ఉండేవారు వాళ్ళు. అలా లోపలికి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ ఎంత దూరం వచ్చేసారో. ఆబ్వియస్గా వాళ్ళకి స్విమ్మింగ్ వచ్చు కాబట్టి వాళ్ళంతా భయపడరు. నాకు చూస్తుంటే మాత్రం చాలా టెన్షన్ వచ్చేసింది, అమ్మో ఏంటి అంత లోపలికి వెళ్ళిపోతున్నారని. బట్ స్టిల్ వాళ్ళు సర్ఫింగ్ చేస్తే నేను చూద్దాం, వీడియో క్యాప్చర్ చేద్దాం, మీకు కూడా చూపిద్దాం అనుకున్నా. బట్ బ్యాడ్ లక్ అండి, వేవ్స్ రాలేదు.
అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి నెక్స్ట్ మంచిగా హాట్ టబ్ వెళ్దామని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాం. ముందే ప్రీ బుక్ చేసుకున్నాం. సో అందరమైతే లోపలికి ఇంక ఎంటర్ అయిపోతున్నాం. ఇక్కడ ఎంట్రన్స్లోని మంచిగా స్టోర్ ఉంది. అంటే స్విమ్ సూట్స్ కానీ ఇంకా అలా ఒకవేళ ఆల్టర్నేట్ డ్రెస్సెస్ లేకపోతే డ్రెస్సెస్ కొనుక్కోవచ్చు. అండ్ ఇదంతా చూస్తుంటే నాకు ఎలా అనిపించింది అని అంటే ఒక ఫారెస్ట్లో ఉన్నట్టు అనిపించింది. ఫారెస్ట్లో కూడా హాట్ టబ్ ఉంటే ఎంత క్రేజీగా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఈరోజు ఆ ట్రీస్ అంతా నా ఫేవరెట్ కలర్ గ్రీన్, నా గ్రీనరీ అంటే చాలా ఇష్టం. సో ఈ గ్రీనరీ మధ్యలో హాట్ టబ్ అంటే నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. అండ్ ఆల్సో ఇక్కడ కాటేజెస్లా ఉన్నాయి. ఆ కాటేజ్కి అటాచ్డ్ హాట్ టబ్స్ అవి ఉన్నాయంట. నాకు భలే అనిపించిందండి. నాకు ఇలాంటి అట్మాస్ఫియర్ ఉంటే ఎంత ఇష్టమో. అలా హాట్ టబ్స్లో ఎంజాయ్ చేసి ఫైనల్గా ఆ డే అయితే ఫినిష్ చేసేసుకున్నాం. బేసిక్గా ఇది మాకు ఒక వన్ డే ట్రిప్పే. సో ఇలా వీకెండ్ హ్యాపీగా ఇలా ఫ్రెండ్స్తో వెళ్తే పీస్ఫుల్గా ఉంటుందండి. So that's all for today's video. Hope you like the video. Thank you so much for watching.